నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం డేవిస్పేట గ్రామం పాకవారిపాలెంలో నిర్మలాదేవి ఫౌండేషన్ భీం భారత్ సైనిక సంయుక్త ఆధ్వర్యంలో 10వ తరగతి ఉత్తమ ఫలితాల్లో ప్రతిభ కనపర్చిన ఎస్సీ ఎస్టీ విద్యార్థిని విద్యార్థులకు అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా joint collector K Karthik, Shri Lalitha Maheshwari ఆశ్రమం పీఠాధిపతి శ్రీ డాక్టర్ రామాయణ మహేష్ స్వామి విచ్చేశారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ కె కార్తీక్ మాట్లాడుతూ విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నానన్నారు. నిరంతర నైపుణ్యం, వ్యక్తిగత వికాసంతో సమాజానికి ఆదర్శంగా నిలవాలని సూచించారు. కార్యక్రమంలో tahsildar Krishnaprasad, MEO Sunil Kumar, deputy MPDO, Bhim Bharat సైనికులు, మండల ఉపాధ్యాయులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
బాగా చదివించాలి అండ్ ఆల్వేస్ ఎయిమ్ హై అండి. మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఎడ్యుకేట్, ఆర్గనైజ్, యాజిటేట్ అన్నారు. అంటే బోధించు, సమీకరించు, పోరాడు అని అన్నారు. సో మనం ఎంపవర్ అవ్వాలంటే, డెఫినెట్లీ అప్లిఫ్ట్ అవ్వాలంటే, డెవలప్ అవ్వాలంటే డెఫినెట్గా ఎడ్యుకేషన్ అనేది చాలా చాలా important. That is the basic foundation దేనికైనా సరే. సో కాబట్టి కొంతమందికి కష్టం అవ్వచ్చు, కొంతమందికి ఇష్టం అవ్వచ్చు, బట్ చదువు అయితే మాత్రం ఎవరూ పక్కన పెట్టడానికి లేదు. ఎస్పెషల్లీ బాగా ఎవరైతే చదువుతున్నారో మనందరం కూడా వాళ్ళని ప్రోత్సహించాలి ఎప్పుడు కూడా. ఈరోజు ఇక్కడ కొంతమందిని ఫెలిసిటేట్ చేయడం జరిగింది, చాలా సంతోషం. చాలా గర్ల్స్ స్టూడెంట్స్ బాగా చదువుతున్నారు. వాళ్ళందరితో కూడా చదువు ఎక్కడితో ఆపడం లాంటిది ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఇంకా హయ్యర్ స్టాండర్డ్స్కి డెఫినెట్గా వాళ్ళని అప్గ్రేడ్ చేసి మీరు చదివించాలి. వాళ్ళు చదువుకుంటాం అన్నంత వరకు చదివించాలండి. అది నా మనవి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ. ఆ విధంగా జిల్లా యంత్రాంగం కూడా ఎప్పుడూ తోడుగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నాము. అందరికి నమస్కారం, thanks. 10th ఫలితాల్లో ఉత్తీర్ణులై మంచి మార్కులు తెచ్చుకున్న విద్యార్థులకి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇవాళ డేవిస్పేటలో ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన వాళ్ళు కష్టపడి మంచి మార్కులు తెచ్చుకున్న వాళ్ళని అభినందించాలనే ఉద్దేశంతో ఈరోజు డేవిస్పేటలో మీటింగ్ పెట్టి ఫెలిసిటేట్ చేయడం జరిగింది. అయితే ఆనందదాయకం ఏమిటంటే చాలా వరకు గర్ల్స్ స్టూడెంట్స్ కూడా చాలా బాగా రాణించారు ఈసారి. సో వాళ్ళందరికీ కూడా అప్రిషియేషన్ తెలుపుతూ అదే విధంగా వాళ్ళని ఫెలిసిటేట్ చేస్తూ, అయితే ఇక్కడితో it is not the end, ఇంకా కూడా ముందు ముందు ఇంకా విద్యారంగంలో బాగా రాణించాలి అని వాళ్ళకి చెప్తూనే ఎయిమ్ హై అనే ఉద్దేశం వాళ్ళకి కన్వే చేస్తూ ఈరోజు ఇక్కడ ఈ ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. అయితే ఎస్సీ ఎస్టీ అసోసియేషన్కి, ఎస్సీ ఎస్టీస్కి చెందిన స్టూడెంట్స్కి అన్ని విధాలుగా కూడా జిల్లా యంత్రాంగం కూడా తోడుగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నాం. Thank you.
ప్రవల్లిక. నేను జెడ్పీహెచ్ఎస్ కొత్తూరు స్కూల్లో చదువుకున్నాను. Marks 543 marks. I'm so happy that ఆ మార్క్స్ వచ్చినందుకు. నేను చాలా కష్టపడ్డాను. మా మామ అండ్ డాడ్ చాలా సపోర్ట్ చేశారు. స్కూల్లో మా టీచర్స్ చాలా సపోర్ట్ చేశారు. మా అమ్మ, మా నాన్న అందరికంటే ఎక్కువగా నాకు సపోర్ట్ చేశారు. దానికి వాళ్ళిద్దరికీ thanks చెప్తున్నాను. మా ట్యూషన్ మేడం అండ్ సార్కి వెరీ వెరీ స్పెషల్ thanks. నాకు బాగాలేనప్పుడు ఎగ్జామ్ హాల్లో పడిపోయినా కూడా మా మేడం సార్ ఎంతో ధైర్యంగా నాకు తోడుగా ఉండారు. కాబట్టి మా ట్యూషన్ మేడం శ్రీనిధి మేడంకి అండ్ లక్ష్మయ్య సార్కి వెరీ వెరీ thanks. మా హెచ్ఎం సార్ గారికి, ఇంతసేపు ఉండి నా కోసంగా ఉన్నందుకు మా హెచ్ఎం సార్ గారికి thanks చెప్తున్నాను. ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ నా టార్గెట్ నేను రీచ్ అవ్వలేదని చాలా ఫీల్ అయ్యాను. కానీ నాకు ఇలా మా ఎస్సీలో ఫస్ట్ వచ్చానని, మండలం ఫస్ట్ వచ్చాను నాకు అసలు తెలీదు. అప్పుడు దాకా నాకు నా టార్గెట్ నేను రీచ్ అవ్వలేదన్న బాధ తప్పిస్తే హ్యాపీనెస్ మట్టుకు లేదు. ఈ విషయం తెలిసిన తర్వాత నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఎస్సీలుగా తీసే ఫస్ట్ రావాలి నువ్వు. వస్తావా?
వస్తాను సార్, నేను ట్రై చేస్తాను సార్. ఎగ్జామ్ టైంలో నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి నేను కొంచెం స్లో అయ్యాను. ఈసారి మట్టుకు నేను ఖచ్చితంగా కష్టపడతాను. కష్టపడుతున్నాను కాబట్టి నేను కొట్టగలుగుతాను.
Okay, thank you.
అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. నారాయణ మాటిస్తే అది పరిష్కారం కావాల్సిందే. భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇచ్చిన మాటను 11 నెలల్లో నెరవేర్చిన అపర భగీరథుడు మన రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు. 40 ఏళ్లుగా ఎదురు చూస్తున్న నెల్లూరు భగత్ సింగ్ కాలనీ వాసులకు ఇంటి స్థలాలు మంజూరు చేసేందుకు రాష్ట్ర మంత్రివర్గంలో ఆమోదం లభించింది. ఇది మంత్రి గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారి కృషితోనే సాధ్యం. భగత్ సింగ్ కాలనీలోని 1400 మంది పేదల జీవితాల్లో వెలుగులు నింపిన గౌరవనీయులు శ్రీ డాక్టర్ పొంగూరు నారాయణ గారికి నిండు మనసుతో హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. టీడీపీ నేతలు, కార్యకర్తలు, నెల్లూరు సిటీ నియోజకవర్గం.
Hi Nellore, please subscribe to N3 TV.